హాయ్ అండి. సమ్మర్ అనంగానే మనందరికీ గుర్తొచ్చేది ఫ్యామిలీ అందరితోటి హ్యాపీగా స్పెండ్ చేయడానికి వెళ్ళే ఒక చిన్న Summer trip. సో మా Summer trip ఎన్ని ట్విస్టులతో జరిగిందో అవన్నీ మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ సమ్మర్ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా? చిన్న చిన్న ట్రిప్స్ వెళ్తున్నారా? సో మేమైతే మా ట్రిప్ కంప్లీట్ చేసుకుని వచ్చాము. కొంచెం సిగ్గా ఉన్నాము. మేము ఎక్కడికి వెళ్ళొచ్చాము అన్నది మీలో చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, ఎందుకంటే షార్ట్స్ రూపంలో అక్కడక్కడ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నాను కదా. సో Kedarnath Badrinath యాత్రకి అయితే వెళ్తున్నాం. దోధామ్ కంప్లీట్ చేయాలి. అండ్ 2 years back అయితే మేము గంగోత్రి యమునోత్రికి వెళ్ళాము. అప్పుడు 2 ధామ్స్ అయిపోయినాయి. సో ఈ ట్రిప్ తోటి మాకు చార్ధామ్ యాత్ర అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ ట్రిప్ అయితే మేము ఒక 2 to 3 months back నుంచి ప్లాన్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఐటనరీ కానీ, ఏజెంట్ తోటి మాట్లాడడం కానీ, అన్ని బుక్ చేసుకోవడం కానీ, హోటల్ రూమ్స్ అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ వెళ్ళే సిచ్యువేషన్ వచ్చే టైంకి మొత్తం అసలు అన్ని రివర్స్ అయిపోయినాయి అనమాట. అసలు వెళ్ళడానికి వీలు లేకుండా అయిపోయింది. ఒక పక్క నుంచి ఇంట్లో సిచ్యువేషన్స్ అండ్ ఇంకో పక్క నుంచి వచ్చేసి ఇండియా పాకిస్తాన్ వార్ అనమాట. సో వార్ అయితే ఇంకా చాలా భయం వేసింది బయలుదేరడానికి, ఎందుకంటే ఫ్లైట్ లో వెళ్ళాలి Dehradun దాకా. సో ఎయిర్లైన్స్ అండ్ కొన్ని ఎయిర్పోర్ట్స్ అవన్నీ కూడా బ్లాక్ చేశాడు. కొన్ని టికెట్స్ అయితే ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ కూడా అయిపోయినాయి అనమాట. సో ఇంకెందుకు ఇంత టెన్షన్ లో బయలుదేరడము, మానేద్దాము అని అనుకున్నాం. మొత్తానికి డ్రాప్ అయిపోదాం అనుకున్నప్పుడు లాస్ట్ మినిట్ లో ఏదో ఒక ధైర్యం, వెళ్తే బాగుంటుంది, మొత్తం సిచ్యువేషన్స్ అన్ని కొంచెం మనకి అనుకూలంగా అవుతాయేమో ఆ స్వామి దయ ఉంటే అని చెప్పేసి ఒక ధైర్యం వచ్చింది. సో ఎలాగైనా వెళ్ళి దర్శించుకుందాము ఆ కేదార్నాథుడిని Badrinath ఉడిని అని అనుకుని ఆ గట్టి సంకల్పమే మమ్మల్ని ముందుకు నడిపించింది అని అనుకోవచ్చు. సో ఏదో రకంగా ధైర్యం తెచ్చుకుని అయితే బయలుదేరాము. ఆ టైంలో మేము ముందు రోజు కూడా చార్ధామ్ మొత్తం క్లోజ్ అయిపోయింది అనే న్యూస్ వచ్చింది అనమాట. సరే టికెట్స్ క్యాన్సిల్ చేసినా ఎలాగో రావు, ఇంకా చూద్దాం లాస్ట్ మినిట్ దాకా వెయిట్ చేసి చూసి అన్ని బాగానే ఉంటే వెళ్తాము. ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఎలాంటి వర్స్ట్ కండిషన్స్ లేకపోతే వెల్ అండ్ గుడ్ వెళ్దామని అనుకున్నాను అనమాట. అలాగే బయలుదేరాము. హైదరాబాద్ నుంచి Dehradun ఫ్లైట్ అనమాట. ప్యాకింగ్ కూడా ఒక 2 to 3 hours లో చకచకా చేసేసుకున్నాము. రెడీ చేసి పెట్టుకున్నాం కానీ ఏవి ప్యాక్ చేసుకోలేదన్నమాట. సో అన్ని రెడీగా ఉన్నాయి కాబట్టి ప్యాక్ చేసేసుకుని వెళ్ళిపోయాం అనమాట. Dehradun అయితే రీచ్ అయిపోయాము. మేము సెలెక్ట్ చేసుకున్న ప్యాకేజ్ లో వచ్చేసి మమ్మల్ని పిక్ చేసుకోవాల్సింది Dehradun లో అండ్ మళ్ళీ మమ్మల్ని డ్రాప్ చేయాల్సింది కూడా Dehradun లోనే. సో Dehradun దాకా మేము ఫ్యామిలీ ఆఫ్ 24 మెంబర్స్ ట్రావెల్ చేసాము. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్లాన్ చేసుకున్నారనమాట. కొంతమంది మసూరి వెళ్ళారు, కొంతమంది హరిద్వార్లో స్టే చేశారు. అలాగా మేమైతే Dehradun లో స్టే చేసాము. కొంతమంది ట్రైన్లో ట్రావెల్ చేసి ఇక్కడ దాకా వచ్చారు, కొంతమంది ఫ్లైట్ తీసుకున్నారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో అందరూ వచ్చే బయలుదేరాము. అండ్ ఫైనల్ డేలో వచ్చేసి అందరూ Dehradun దగ్గర మీట్ అయ్యి కలిసి వెళ్ళాము అనమాట. సో అలా అయితే ప్లాన్ చేసుకున్నాము. సో మేము వచ్చేసి బిఫోర్ డే ఆఫ్టర్నూన్ అలాగా మేము Dehradun రీచ్ అయ్యాము. సో రూమ్కి వచ్చి చెకింగ్ చేసేటప్పటికి 3 o'clock to 4 o'clock ఆ టైం మధ్యలో అయ్యింది. లంచ్ కూడా చేయలేదు. వెంటనే లంచ్ ఆర్డర్ చేసుకొని ఇంకా 5 అలా అయ్యింది అనమాట. డ్రెస్ చేంజ్ చేసుకునే గ్యాప్ కూడా లేదు. నేను శారీలో బయలుదేరాను ఆ రోజు. సో అదే శారీలో sightseeing కూడా బయలుదేరిపోయాము. ఎందుకంటే 6-7 o'clock అయ్యేసరికి మొత్తం sightseeing ప్లేసెస్ కూడా కొన్ని క్లోజ్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకెక్కడ గ్యాప్ లేదని చెప్పి వెళ్ళాం అనమాట. అక్కడ 2 ప్లేసెస్ అయితే కవర్ చేయగలిగాం మాకు ఉన్న కొంచెం టైంలో. సో ఎక్కువ హరి అయితే చేయలేదన్నమాట. ఎందుకంటే ముందు రోజు అంతా ప్యాకింగ్ చేసుకుని ఆ టెన్షన్ అదంతా ఉంది కదా, కొంచెం స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాము. సో ఇంకా తర్వాత ట్రిప్ కూడా చాలా కష్టమైన ట్రిప్పే కాబట్టి ఎనర్జీ కొంచెం సేవ్ చేసుకోవాలి కాబట్టి మేము ఎక్కువ ప్లేసెస్ అయితే కవర్ చేయలేదు. ఉన్న టైంలో ఏది అయితే బాగుంటుందో అది సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇక్కడ మేము వచ్చిన ప్లేస్ వచ్చేసి gucchupani robbers cave అని చెప్పేసి ఈ ప్లేస్కి అయితే వచ్చాము. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. అసలు ఎంట్రన్స్ లో అయితే జీరో హోప్స్ తోటి ఎంటర్ అయ్యాము. ప్లేస్ అంతా చాలా డర్టీగా ఉంది ఎంట్రన్స్ లో. ఎక్కడ పడితే అక్కడ తినేసిన ప్యాకెట్స్, గ్లాసెస్ అలా వేసేసి ఉన్నాయన్నమాట. కానీ లోపలికి వచ్చాక అక్కడ చాలా బాగుంది అని అనిపించింది. 2 కేవ్స్ మధ్యలోంచి వాటర్ ఫ్లో అవుతూ ఉందన్నమాట. మొత్తం ఈ కేవ్స్ అంతా కూడా ఆల్మోస్ట్ 600 to 800 meters stretch ఉంటుంది అనుకుంటా. ఆ స్ట్రెచ్ అంతా కూడా మనం ఇలా వాటర్ లో నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. మనం వాటర్ ఫాల్స్ చూస్తాము, బీచ్ లో నడుస్తాము, ఇలా కేవ్స్ మధ్యలో నడవడం అన్నది కొంచెం డిఫరెంట్ ఫీల్ కదా. అందుకని కొంచెం దూరం అయితే నడిచాము. ఒక హాఫ్ ఆఫ్ the distance నడిచి ఉంటాము. ఇంకా మాకు మోకాలు దాకా నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా డ్రెస్సెస్ అవన్నీ మేము ప్లాన్డ్ గా తెచ్చుకోలేదన్నమాట. సరే ఇంకా నెక్స్ట్ కూడా ప్లాన్ ఉంది కదా అని చెప్పేసి కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. వాటర్ అయితే చాలా ప్యూర్ గా ఉంది, కొండల మధ్యలో ఉన్న వాటర్ అయితే. సో అక్కడ ఈజీగా 2 hours దాకా టైం స్పెండ్ చేసి లీజర్ గా అక్కడ ఫుడ్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకుని రావచ్చు. కానీ మాకు టైం లేకపోవడంతో 1 hour లోనే మొత్తం అన్ని చూసేసి రిటర్న్ అయితే అయిపోయాం అనమాట. చూసారు కదా కేవ్స్ అలా వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఈ కేవ్స్ కి రోబర్స్ కేవ్ అని ఎందుకు పేరు వచ్చింది అంటే 18th సెంచరీలో రోబర్స్ బ్రిటిషర్స్ దగ్గర లూట్ చేసుకున్న మనీ అంతా కూడా ఈ కేవ్స్ మధ్యలో దాక్కునేవారు, ఇక్కడ దాచేవాళ్ళు అని చెప్పేసి అని ఉంది స్టోరీ. సో అందుకే ఈ కేవ్స్ కి రోబర్స్ కేవ్ అని పేరు వచ్చింది అనమాట. సో ఇక్కడైతే బాగా మంచిగా టైం స్పెండ్ చేసాం. మోనిష్కి బాగా నచ్చింది అనమాట. కొంచెం వాటర్ లో నడవడం అదంతా కూడా పిల్లలకి అయితే అడ్వెంచర్ గా అనిపిస్తుంది కదా, సో బాగా అనిపించింది. ఇంకా అక్కడ చూసుకుని రిటర్న్ అయితే అయిపోతున్నాము. Dehradun లో మేము అక్కడ రీచ్ అయిన టైం అదంతా కూడా పెద్దగా చలి అదే అంతా ఏం లేదు, ఎండగానే ఉంది. 30 degrees అలా టెంపరేచర్ ఉంది.
అండ్ ఇక్కడ బెస్ట్ టైం వచ్చేసి అయితే సమ్మర్ లో విజిట్ చేయాలి, లేదంటే వింటర్ లో బాగా చల్లదనం ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చేసి వింటర్ లో కొంచెం డిసెంబర్ జనవరి ఆ టైంలో విజిట్ చేస్తే చాలా బాగుంటుంది ఇక్కడ క్లైమేట్ అంతా. సో మోనిష్ అయితే అక్కడ బంగీ జంప్ లాంటిది చేశాడనమాట, వాడికి బాగా నచ్చేసింది. అండ్ చూసారు కదా, ఇక్కడ కూర్చుని లీజర్ గా అక్కడ స్ట్రీట్ ఫుడ్ ని ఎంజాయ్ చేయడానికి కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మేమైతే అక్కడ మోమోస్ ట్రై చేసాం, చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మోనిష్కి బాగా నచ్చినాయి.
Tapkeshwar Mandir.
So మేము వచ్చేసి ఇప్పుడు టప్కేశ్వర్ మహాదేవ్ టెంపుల్లో అయితే ఉన్నాము. ఇది అక్కడ నది ఒడ్డున ఉంటుందన్నమాట. కొండల్లాగా ఉంటుంది, ఆ గుహల మధ్యలోనే శివాలయం అయితే ఉంటుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అక్కడున్న శివలింగం మీద అలా కొండల మధ్యలోంచి ఒక్కొక్క చుక్క అలాగా నీటి బిందువు పడుతూ ఉంటుందన్నమాట. సో అందుకే దీనికి టపకేశ్వర్ మందిర్ అని పేరైతే వచ్చింది. చాలా పురాతనమైన శివలింగాల్లో ఇది ఒకటి అన్నమాట.
ఇంకా
పురాణాల ప్రకారం కౌరవులు పాండవులకి గురువైన ద్రోణాచార్యుడు ఇక్కడే ఉండేవారు అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. అందుకే దీన్ని ద్రోణ కేవ్ అని కూడా అంటారంట. ఈ ఉత్తరాఖండ్ మొత్తం అంతా కూడా మనకి దేవభూమి అని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ దేవతలు తిరిగి ప్రతి ప్లేస్ లోనూ అక్కడ వాళ్ళ ఆనవాళ్ళు ఉంచిన ప్లేస్ అన్నమాట. సో ప్రతి గుడి కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది అండ్ యూనిక్ గా ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి మేము Dehradun నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. 9 o'clock కల్లా మా వెహికల్ అయితే వచ్చేస్తుంది. ఈ రోజంతా మోస్ట్లీ ట్రావెలింగే ఉండబోతుంది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్ళిపోవాలి అండ్ హోటల్ రూమ్ కూడా చెక్అవుట్ చేసేయాలన్నమాట. సో దానికోసం అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. We are going to breakfast. This is our breakfast area.
Almost మా ట్రిప్లో అన్ని హోటల్స్లో కూడా morning breakfast and evening dinner వచ్చేసి కాంప్లిమెంటరీగా ప్రొవైడ్ చేశారనమాట. సో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి బయలుదేరితే ఒక్కొక్కసారి లంచ్ ఎక్కడ పడితే అక్కడ ఆగడానికి కుదరదు, మంచి ఫుడ్ కూడా దొరకదు. అండ్ అలాగే ట్రావెలింగ్లో ఎక్కువగా తిన్ను కూడా తినలేము అనమాట. అందుకే కొంచెం బ్రేక్ఫాస్ట్ కొంచెం తినేస్తే సాటిస్ఫైయింగ్గా డే అంతా కూడా మంచిగా ట్రావెలింగ్ చేయొచ్చు అని చెప్పేసి కొంచెం లీజర్గా కూర్చుని బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకుని ఆ రోజు వైశాఖ పౌర్ణమి వచ్చిందనమాట. సో దర్శనం చేసుకోవాలి ఏదైనా గుడికి వెళ్ళి అని చెప్పేసి అక్కడ పక్కనే ఉన్న రాధాకృష్ణుని గుడి ఒకటి ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాము. దర్శనం అయితే చేసుకుని ఇంకప్పటికి మా వాళ్ళందరూ కూడా వేరే వేరే ప్లేసెస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మీట్ అయిపోయాము. అందరం కలిసి అయితే ఇప్పుడు Dehradun నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ మధ్యలో కొన్ని కొన్ని ప్లేసెస్ అండ్ టెంపుల్స్ విజిట్ చేసుకుంటూ మేము నైట్కి వచ్చేసి ఫాతా అన్న ప్లేస్ లో స్టే అయిపోతున్నాం అనమాట. అంటే Kedarnath కి ఒక జస్ట్ 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్న ఆ ఊర్లో నైట్ అంతా స్టే చేసి మార్నింగ్ లేచి Kedarnath దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. సో అందుకే అక్కడ రూమ్ అయితే తీసుకున్నాము. ఇక నాకు ఏమి తినబుద్ధి కాలేదు ట్రావెలింగ్ లో, కర్డ్ రైస్ ఒక్కటే ఆర్డర్ చేసుకున్నాను అనమాట, అది తిన్నాను. అండ్ ప్రతి హోటల్ ఇక్కడ కొండ అంచునుంటాయి కాబట్టి హోటల్ బ్యాక్ సైడ్ నుంచి వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. ఫస్ట్ డే వచ్చేసి చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది అనమాట ఆ వ్యూస్ అన్ని చూడగానే. ఇంకా పోను పోను అలవాటు అయిపోతుంది. ఎండ్ ఆఫ్ the trip వచ్చేసరికి మనకి ఏది కూడా ఎక్సైటింగ్ గా అనిపించదు. ఆ కొండలు చూసినప్పుడు ఎప్పుడెప్పుడు నార్మల్ రూట్ కి వెళ్ళిపోతామా అనిపిస్తుంది. కడుపులో తిప్పేస్తూ ఉంటది కదా ట్రావెలింగ్ అంతా కూడా. ఎండ్ ఆఫ్ the trip వచ్చేసరికి ఆ ఫీలింగ్ అయితే అలా ఉంటుంది. నాకైతే పర్టికులర్ గా అలా అనిపించింది, అందరికీ అలా అనిపిస్తుందో లేదో నాకు తెలీదు.
ఇప్పుడు మనం దేవప్రయాగ్లో ఉన్నాము, దానికోసం నడుస్తున్నాం అనమాట. On the way to Guptkashi. ఇక్కడ ఈ ప్లేస్లో ఆగాము. అండ్ ఇక్కడ వచ్చేసి భాగీరథి నది అండ్ అలకనంద రెండు రివర్స్ కలిసే చోట అనమాట. ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది brown colour water and green colour water అనమాట. Two different types of water ఇక్కడ మిక్స్ అయ్యి వస్తున్నాయి, చూసారు కదా. సంగమం ప్లేస్ అనమాట ఇది, దేవప్రయాగ అంటారు. మీకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది ఇక్కడ. సో బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట, మస్ట్ విజిట్. సో ఇక్కడ స్నానం కూడా చేస్తున్నారు, కాకపోతే మేము ప్రిపేర్డ్గా లేము. మేబీ దగ్గర నుంచి వెళ్ళి ఒకసారి చూసి వచ్చేద్దామని అయితే అనుకుంటున్నాము. సో Kedarnath వెళ్తూ ఇక్కడ ఆగాం అనమాట. ఏకంగా అక్కడ హైవే రూట్, మేము వెళ్ళే రూట్ వచ్చేసి అదనమాట. అక్కడ నుంచి మీకు ఇందాక వ్యూ చూపించాను కదా. సో కార్స్ అయితే కొంచెం దూరం దాకా వచ్చినాయి. అక్కడ నుంచి బై వాక్ మేము వచ్చాము ఇప్పుడు ఇక్కడికి. అండ్ ఇది వచ్చేసి దేవప్రయాగ అనే ప్లేస్ అనమాట. ఇక్కడ రెండు నదులు కలిసే సంగమం ఉంటుంది, క్లియర్ గా విజిబుల్ అవుతుంది అనమాట. సో ఇక్కడ గ్రీన్ కలర్ వాటర్ లో ఒక నది అండ్ ఇంకా ఇక్కడ బ్రౌన్ కలర్ లో వాటర్ నది, అవి వచ్చేసి అలకనంద అండ్ భాగీరథి నదులు అనమాట. ఇవి రెండును ఇక్కడ సంగమం అవుతుంది. మనకి ఇక్కడ క్లియర్ గా విజిబుల్ అవుతుంది. వెరీ రేర్ ప్లేసెస్. బట్టలు అవి ఏమి తెచ్చుకోలేదు, అసలు ఇక్కడ ఈ ప్లేస్ ఉంటుందనే తెలీదు. అందుకని జస్ట్ వాటర్ కొంచెం ఫిల్ చేసుకుని వెళ్దాం, సంగమం నీరు కదా. సో ఏ నది నీళ్ళైనా పవిత్రమైనవే కాబట్టి సో మనం ఇంటికి తీసుకెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. Let's go, కిందకి వెళ్దాం.
మనకి ఉత్తరాఖండ్లో 5 ప్రయాగలు ఉంటాయండి. విష్ణు ప్రయాగ, నంద ప్రయాగ, కర్ణ ప్రయాగ, రుద్ర ప్రయాగ అండ్ Devaprayaga. సో ఈ 5 ప్రయాగల్లో మనకి 5 రకాల సంగమాలు అయితే కనిపిస్తాయి. Kedarnath కి వెళ్లే దారిలో ఈ 5 ప్రయాగాస్ కూడా మనకి దారిలో కనిపిస్తుంటాయి. కానీ ప్రతి చోటన మనకి దిగి చూడడానికి అయితే వీలు ఉండదు కాబట్టి, అండ్ ఒక్కొక్కటి వచ్చేసి నైట్ టైం ట్రావెల్ చేస్తూ ఉంటాము, ప్రతి చోటన ఆగడానికి అయితే కుదరదు. మేమైతే 3 ప్రయాగలు అయితే కవర్ చేసాము. సో దేవప్రయాగ దగ్గర మీరు చూస్తున్న ఈ టెంపుల్ వచ్చేసి చిన్న గుహలా ఉంది. దాని లోపల వచ్చేసి శివలింగం అవన్నీ ఉన్నాయి.
ఈ పర్టికులర్ యాత్రలో మాకు అనిపించింది ఏంటంటే ట్రావెలింగ్ టైం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ప్లేస్ని విజిట్ చేసి మనము అక్కడికి వెళ్ళేదానికన్నా మొత్తం డే అంతా కూడా ఆల్మోస్ట్ 80% ట్రావెలింగ్ అయిపోతుంది అనమాట. సో ఆ ట్రావెలింగ్లోనే మన ఓపిక అంతా అయిపోతుంది. ఆ ప్లేస్ విజిట్ చేసేటప్పుడు చాలా ఎనర్జీ తెచ్చుకుని వెళ్ళాల్సి వస్తుంది. సో అలాగా మేము ట్రావెలింగ్లో మధ్యలో ఆగిన ప్లేస్ వచ్చేసి Dhari Devi temple అన్నమాట. One of the best place to visit. And ఇక్కడున్న అమ్మవారికి చాలా స్పెషాలిటీ ఉంది.
సో ఇప్పుడు మనము చార్ధాముకి గ్రామ దేవత అయిన ధారీదేవి టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇక్కడ నుంచి కొంచెం కిందకి వెళ్ళాలి.
ఈ చార్ధామ్ యాత్ర చేసే ముందు వీలైనంత వరకు ఈ అమ్మవారి దర్శనం చేసుకుంటే మనకి యాత్రలో ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళ నమ్మకం. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే ఈ Dhari Devi temple అమ్మవారి 108 శక్తిపీఠాల్లో ఒకటన్నమాట. ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. పై భాగం అంతా కూడా ధారీదేవి రూపంలో ఉంటుంది. అండ్ కింద భాగం, బాడీకి కింద భాగం ఉంటుంది కదా, అదంతా కూడా కాళీమాత రూపంలో ఉంటుందన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ అమ్మవారు మనం దర్శించుకునేటప్పుడు ఉదయం సమయంలో దర్శించుకుంటే చిన్న బాలికలా ఉంటుందంట. తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక యువతిలాగా కనిపిస్తుంది. అండ్ అలాగే రాత్రి దర్శనం చేసుకునే వాళ్ళందరికీ వృద్ధురాలాగా దర్శనమిస్తుంది అనమాట. చాలా స్పెషల్ గా ఉంది కదా. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ గుడిలో ప్రతి చోటన ఇలా గంటలు అయితే కట్టారనమాట. మనం ఏదైనా కోరుకుని గంట కడితే ఇక్కడ మంచి జరుగుతుంది అని చెప్పేసి అందరూ భావిస్తారు. సో గంట అయితే కొట్టారు. అండ్ అలాగే అక్కడ పెద్ద గంటలు రెండు ఉన్నాయన్నమాట, చాలా వెయిట్ ఉన్నాయి. అవి కూడా అందరూ కొడుతున్నారు అనమాట. సో మేము కూడా ట్రై చేసాము. అంతా మంచి జరగాలి, యాత్ర బాగా జరగాలి అని అమ్మవారికి నమస్కారం చేసుకుని ఇంకా ధారీదేవి టెంపుల్ నుంచి నైట్ వచ్చేసి మేము పాతా రీచ్ అయిపోయాము. అక్కడే నైట్ అంతా స్టే తీసుకున్నాము. మార్నింగే లేచి మేము Kedarnath యాత్రకైతే స్టార్ట్ అయిపోయాము. ఆ కేదార్నాథుని దర్శించుకోవడానికైతే చాలా కష్టం అయ్యింది. అసలు మేము ఎన్ని రకాలుగా ట్రై చేసాము, అసలు మాకు చివరికి దర్శనం దొరికిందా లేదా, అక్కడ క్రౌడ్ ఎలా ఉంది, అక్కడ క్లైమేట్ ఎలా ఉంది, డే అంతా మేము ఎక్కడ స్పెండ్ చేసాము, ఎలా స్పెండ్ చేసాము, ఆ యాత్ర గురించి ఫుల్ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటా. అండ్ Badrinath యాత్ర కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఉత్తరాఖండ్ లో ధారీదేవి టెంపుల్ తో కలిపి 5 ధామాల కింద నమ్ముతారనమాట. సో 5వ ధామమైన ధారీదేవి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మిగతా 2 ధామాల గురించి మేము ఎలా వెళ్ళాము అవన్నీ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోస్ లో మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. అవన్నీ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ఈ వీడియోస్ అస్సలు మిస్ అవ్వకండి. చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ని మంచి ఇన్ఫర్మేషన్ తోటి మీ అందరితోటి షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to our channel with me Godavari ammayi. See you all in the next video. Bye.